నమస్కారం ప్రజలారా.
గాయ్స్, మనం వచ్చేసి ఇప్పుడు భీమారం నుంచి డీజే కొనడానికి వచ్చినాం.
మెలికెళ్ళు పెడుతున్నారు.
ఇక్కడ వచ్చేసి ఏమంటారు, సౌండ్ చెకప్ కోసం వచ్చినాం. ఇక ఇక్కడ ఉన్నది డీజే, చూపిస్తా చూడండి. ఇగో మనం వచ్చేసి ఇప్పుడే డీజే దగ్గరికి వచ్చినాం. చూడు, చెకప్ చేయాలి. ఇగో ఇదే మనది న్యూ డీజే.
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్.
వచ్చేసి మన డీజే స్టార్ట్ అవుతుంది సౌండ్ చెకప్ చూడండి. ఇగో ఇటు వచ్చేసి మా ప్రదీప్
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
తమ్ముడు.
Hi boys, పండగ was enjoy man.
Owner వచ్చేసి వెంకటేష్, వెంకీ స్మైల్ అంటారు. ఈడొస్తుంది తిరగ. గాయ్స్, మనం వచ్చేసి ఇంకో సెటప్ దగ్గరికి వచ్చినాం. ఇది అన్నది న్యూ సెటప్. ఆ సెటప్ ఏమో చెకప్కి వచ్చినాం ఓన్లీ. ఇప్పుడే ఇప్పుతున్నాం ఇంకో సెటప్. ఇది ఇప్పినాక చూడాలి ఎట్లా వస్తుంది సౌండ్.
ఈయన మమ్మల్ని సావదెంగుతాను పుట్టిండు గైస్.
ఇక మనం వచ్చేసి ఇంకో డీజే దగ్గరికి వచ్చినాం చూడండి.
ఇలా కొత్త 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 చేసేసాడు.
ఇది సేమ్ మన బేస్ లెక్కనే ఉన్నాయి, మన ఏమంటారు మన స్పీకర్లు ఉన్నాయి అట్లనే ఉన్నాయి. కాకపోతే ట్యాబ్లు వచ్చేసి పెద్దగా ఉన్నాయి. నాకు ఇందాక వచ్చేసి అన్న చూపించిండు, ఆయన పేరు కూడా అన్నది వాళ్ళ ఫ్రెండ్ ఆంజనేయులు అన్న పేరు. ఇదేమో అన్నది, ఈ అన్నది వచ్చేసి
భయంకరంగా ఉంది సెటప్.
హలో, ఎవరమ్మా నువ్వు? సడన్ గా ఎంటర్ అయిపోయిన ఆడేలా నువ్వు చెప్తావేంటి?
హలో గాయ్స్, ఇందాక మనం చూసినాం కదా, అదేమో వాళ్ళ ఏమంటారు ఆంజనేయులు అని అన్న ఫ్రెండ్ది. ఇదేమో ఓన్ డీజే అన్నది ఆంజనేయులు. ఇగో వెంకటేష్ ఇది కూడా చెకప్ చేద్దామని వచ్చిండు. ఇదేమో వచ్చేసి జిఎస్ క్యాబిన్ పైనది. ఇదేంటిది కింద జిఎస్ఏనా?
వచ్చి ఆర్ఆర్ క్యాంప్.
వచ్చేసి సేమ్ మనది ఉన్న డీజే లెక్కనే ఉంటుంది. కాకపోతే ఇది కాదు మనం తీసుకున్నది. ఫస్ట్లో చూసినావా ఆ డీ
நடிகருக்கு வணக்கம்.
గాయ్స్, మనం డీజే ఏమంటారు డీజే చూసానికి వచ్చినాం. అంతా ఇక్కడ అడవిలాగా తీసుకుపోతున్నాడు. లక్కీ ఆడు తోలేదు బండి, ఇంతసేపు ప్రదీప్ బాబు తోలిండు బండి. ఇగో వెంకటేష్ నిలబడ్డాడు, నేను నిలబడ్డా.
ఏహే ఈ సొల్లు పక్కకు పెట్టు, ఇంతకు నీ బాధ ఏందో చెప్పు.
ఈడ వచ్చేసి ఇగో ఈడ మొత్తం పిచ్చుకుంట్లో ఉన్నట్టు వాడు పైన నిలబడ్డాడు. అన్నీ ఈడ కంప చెట్లు ఉన్నాయి ఒక్కొక్కడు.
అడవిలోకి వచ్చినాం గాయస్, అందరు కలిసి మమ్మల్ని దింగారు గాయస్. నమ్మలు
చూడండి, అంతా అడవి ఉన్నది మొత్తం. ఇక్కడికి వచ్చినాం మనం. అమ్మ పద్దలు తిరుగుతున్నాయి, చెట్లంగా పోతున్నాయి. అన్ని పొలాలు చూడండి మస్తున్నాయి అసలు. ఇగో ఇక్కడ తోట ఉన్నది ఒకటి, ఇళ్ళ ఏమంటారు జాంకాయలు సీతాఫలాల చెట్లు ఉన్నాయి. దెంగిపోదామని చూస్తున్నారు అందరూ. ఇగో వచ్చేసి ఫస్ట్ ప్లాన్ వేసింది ఈడు తమ్ముడు గాడు పల్లి. ఇగో వెంకటేష్ వచ్చేసి దెంగి తిందాం అంటుండు. ఎక్కువ వెంకటేష్ నవ్వుతుండు, లగ్గేడు బండి తోలుతుండు ఆడు ఎర్రిపోకు. ఇగో ఈడు బొమ్మారిది ఆడు కామేష్ ఈయన పేరు.
ఓ అబ్బా, చిన్న పిల్లకాయని బెదిరించినట్టు బెదిరిస్తా ఉండవే.
ఇగో ఇక్కడ కూర్చొని చూడండి, ఈ పుల పుల చెట్టు XX Rishi model 07. ఆ పేరుతోని మా ఇద్దరిని, నన్ను ప్రదీప్ మామని మడ్డగుడి పేసిండు ఒక పేరుతోని.
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు.
ఇగో ఓనర్ వచ్చేసి ఈ ఓనర్ పెద్ద ఓనర్ ఈయన. ఈయన కూడా మొత్తం ఏమంటారు ఈయనని డ్రాగన్ ఫ్రూట్ అంటారు ఈయన.
మాకు అడవి జంతువులు అడ్డం వచ్చినాయి మాకు.
వచ్చేసి ఈడ మొత్తం గొర్రెలు అడ్డు వచ్చినాయి.
ఊర్లో అడవి జంతువులు.
నా పేరా అభిషాంక్ కీర్తిని.
ఎవడ్రా ఏదో సత్రకాయ మొహీనుని యాదవని.
ఇగో ఈయనకి మొన్న మొన్ననే బ్రేకప్ అయిపోయింది పాపం. వాళ్ళ లవర్ పేరు
కాలేదు కాలేదు గాయస్,
వచ్చేసి శాలిని.
బుద్ధాలు.
బ్రేకప్ అయింది, మొత్తం జుట్టు పెంచుకొని రోజు తాగుతుండే, చేతులు కోసుకుంటూ. ఇగో చేతులు కూడా చూపి, ఇగో గాయస్ చేతులు కోసుకుంటూ చూపి అంటే చూపిస్తా.
చూడండి గాయస్, నా బొచ్చుకాడ వస్తున్నాయి గాయస్.
చేతులు కోసుకుండు అంటారు. వెస్ట్ కూడా ఎమ్మటేసుకొని తిరుగుతుండు. ఇగో వెంకటేష్కి వచ్చేసి ఏం లేదు, వెస్ట్లు ఒక పూరి ఉంటే చాలు వెంకటేష్కి, అంతవరకు చాలు. ఇక ఒక డీజే ఇక అంతే. ఇక ఇగో ఇక్కడ కూర్చొని చూడ, వాళ్ళిద్దరి మధ్యలో వానికేమో అందరి పోరీలు కావాలి, అందరితో మాట్లాడాలి. ఇంటి బామ్మడిది నీకు లవర్ వద్దు. విజయవాడ. ఇదెవరు? ఇదెవరు? ఆంధ్ర, తెలంగాణ. ఇది తెలంగాణ పెట్టుకొని ఆంధ్ర అంటున్నారు. మేము సెటప్ చూసానికి వచ్చినాం. ఇగో ఇవన్నీ కింద ఎండ కొట్టకుండా ఏదో పైన కూర్చుంటానికి సాయంత్రం. ఈ పొలాలు చూడండి ఎట్లున్నాయి అసలు, వ్యూ మస్తు ఉన్నది. నాకు దూలు ఎక్కువ, నీకే.
ఏంట్రా కొంచెం ఎక్కువ చేస్తుండ అనిపించట్లా? యాషాలు తగ్గించి.
ఈడొకడు స్టిక్ ఉంటే బాగుండు మనకి. పెట్టు. పాట పాడుతుండు ఇప్పుడే.
గడివిగా పోవాలి అందరూ.
రిషి పాట పాడరా.
పాడవారు రిషి, పాడవాడు.
శివరాత్రి my మాతే.
కాలేజీ పాపల డ్రెస్
బస్సు ఏ సీటు చూసిన ఫ్రెష్, బ్రేక్ వేస్తే పెద్ద ఇష్యూ, మన్మధుడి డిషుం డిష్.
అరే నువ్వు ఒకసారి కూర్చోరా, ఒకసారి కూర్చో.
ఏ సింగర్ కాదు, టాప్ టాప్ ఇది.
టాప్ కాదే లడ్డు లడ్డు లైవ్ రావాలి, బేస్ రాకుంటుందిరా.
పాట పాడు.
కాలేజీ పాపల డ్రెస్ ఏ
మొగుడు పిల్ల.
వాళ్ళకు ఫోటో ఇలే ఎడకల బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు ఫోటో ఇలే ఇక నువ్వు పాడు నువ్వు పాడు లడ్డు,
డబల్ టాప్ చేయండి.
ఈడ పాడను. శివుడు కూడా, శివుడు విగ్రహం కాదు, శివుడు తిరిగి పక్క పాడు.
శివుడు విగ్రహం ఉపయోగం లేదు.
అరే ఏ జరా, అరే నీకు ఏమంటారు లవరు, నీకు అమ్మాయి ప్రపోజ్ చేసినట్టుగా నిన్న.
45.
నిన్న వాళ్ళు it's me Ammu, it's me mummy, ఏదో It's me mummy వచ్చేసి 143 అంట.
mummy.
అందగాడా అందగాడా.
ఆ అకౌంట్ వాళ్ళురా.
లేడీసే.
అరే ఏ
లేడీ, నేను ఫేక్ అకౌంట్ అనుకున్నా, లేడీ.
బొమ్మడి, అరే ఫోన్ మాట్లాడినామంట నైట్.
లేడీ అకౌంట్ నైట్ లేదు మమ్మీ, హలో హలో అన్నది వాయిస్ నా లేడీ.
అల్లుకోరా గిల్లుకోరా అందమంతా నీదిరా.
వచ్చేసి మేమే రారా. ఫేక్ అకౌంట్ మేమే తయారు చేసినాము. వచ్చేసి మేమిద్దరమే తయారు చేసినాం.
ఎంత 2K?
Oh no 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 no, తప్పు చేస్తున్నావు. ఈ తాగుబోతు కొడుకులతో ఇదే ప్రాబ్లం తమ్మి.
వాలీబాల్ మనకాడ ప్లేయర్ ఉండు.
ఓకే.
5 కిలో ఉంటుంది.
ఇప్పుడు it's me mummy account. అమ్మాయి నీళ్ళు ఎవరా కదా. మళ్ళీ ఇందాక డీజే దగ్గరికి వస్తున్నాం. మళ్ళీ ఇందాక అంజనేయులు అన్నది డీజే అన్నది ఓన్లీ డీజే, అది చూసేసి వచ్చినాం. ఇప్పుడేమో వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ డీజే చూస్తానికి వస్తున్నాం. ఇందాక చూసినాం కదా, చెకప్ చేసినాం. ఇప్పుడు అదే డీజే మళ్ళీ వెళ్ళి రేటు గీటు అన్నీ మాట్లాడి చూడాలి.
ఇక్కడ ఇల్లులు బాగున్నాయి. ఇక ఈ లంచడికి వచ్చేసి ఈడ బాగా ఓవరాక్షన్ తెంగుతాడు. తమ్ముడు వచ్చేసి ఇగో ఇందాక బండి తోలిండు.
దానిలో ఉన్నాడు, వస్తున్నాడు.
మీరు గ్యాప్ ఇస్తే మాట్లాడదాం, నేను దాని గురించి వెయిట్ చేస్తున్నాను.
దిగింది.
ఇక్కడ వచ్చేసి ఇప్పుడే బండి తోలిండు హెవీ డ్రైవరు, చాలా కష్టపడ్డాడు తమ్ముడు. అంతా మన గ్యాంగ్ ఇది.
మునగాళ్ళొస్తున్నారు, జింకచికా జింకచికా మెలికలు పెడుతున్నారు, జిగిరిచికా జిగిరిచికా.
ఇక ఈ కాకా వచ్చేసి ఇక ఈయన దోస్తు, ఇలా దోస్తే.
వచ్చేసినాం గాయ్స్.
ఇక మళ్ళీ వచ్చేసినాం. మన డీజే ఇందాక చూసినాం కదా, ఆ డీజే దగ్గరికి వచ్చినాం ఇప్పుడే.
నాదే సెటప్.
ఈ మళ్ళీ ఇది చూసుకొని వెళ్ళిపోదాం. ఇక స్టార్ట్ అయ్యే లోపు ఇప్పుడు ఎంత అవుతుంది?
సీదా టు భీమారం.
టైం
ఇది ఎవరు బ్రో?
2:30 అవుతుంది. 3:30 లోపు ఏం చేసి స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళే లోపు మళ్ళీ 5:30 అవుతుంది.
5:30 దాటుతుంది. ఇది ఎవరు?
సో వచ్చేసి అక్కడ.
అట్లుంటది మనతోని.